పులిహార గోంగూర అంటే ఏంటిది అనుకుంటున్నారండి? తెల్ల గోంగూర, ఎర్ర గోంగూర రెండు ఉంటాయి కదండి. వాటిలో తెల్ల గోంగూరతో ఈ పులిహార గోంగూర అయితే చేస్తారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. తిన్నారంటే అన్నం తింటుంటే ఇంకా దాన్ని తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. ఇదైతే మాత్రం నేను ఎలా చేశాను అనేది అయితే వీడియో రూపంగా చూపిస్తాను, చూసేయండి. నచ్చితే లైక్ చేయండి.
ఇదైతే తెల్ల గోంగూర చూస్తున్నారు కదా, ఇది తెల్ల గోంగూర అంటారు దీన్ని. ఎర్ర గోంగూర అయితే కాదు. ఎర్ర గోంగూర ఒకటి, తెల్ల గోంగూర ఒకటి ఉంటుంది. ఇలా కాడలు తెల్లగా ఉంటాయి, ఆకు కూడా తెల్లగా చిన్నగా ఇలా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది ఇలా ఉంటుంది ఆకు. చూస్తారు కదా, ఆకు తెల్ల గోంగూర ఆకు అంటే ఇలా ఉంటుంది. దీన్ని తెల్ల గోంగూర అంటారు. ఈ తెల్ల గోంగూర అయితే మాత్రం పులిహార గోంగూర అని నేనైతే చేస్తాను. అంటే ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తాను. నేను చేసే విధానం అయితే చూపిస్తున్నాను. తెల్ల గోంగూర, పులిహార గోంగూర ఎలా చేస్తారో. ఇప్పుడైతే శుభ్రంగా ఇలా ఒలుచుకోవాలండి. కట్ట తీసుకొచ్చుకున్నప్పుడు శుభ్రంగా ఒలుచుకొని వేస్ట్ ఆకంతా తీసేసి ఇలా నీట్గా ఒలుచుకున్న తర్వాత 2-3 సార్లు కడుక్కోవాలి. ఇలా నీళ్ళు తీసుకొని ఆకు నీళ్ళు ఇలా మునిగేదాకా ముంచాలండి. ఎందుకంటే ఆకుకి సన్నటి ఒక రవ్వ లాంటి ఇసుక అయితే ఉంటుంది. అందుకనేది ఇలా శుభ్రంగా ఇలా నీట్గా ఆకు మునిగి ఆ ఇసుకంతా అడుక్కుపోయేదాకా ఇలా ముంచుతూనే ఉండాలి. ఇప్పుడైతే ఆకు తీసి వేరే గిన్నెలో పెట్టేసుకుందాం. చూస్తున్నారు కదా అడుగుని ఎలా వేసుకొచ్చిందో. మళ్ళీ ఇంకొకటి 2 సార్లు కడుక్కుంటేనే ఆ ఇసుక అనేది పోద్ది. ఇంకొకసారి మళ్ళీ నీళ్ళలో వేసుకుందాం. ఇలా నీళ్ళు వచ్చేటట్టు తీసుకొని ఇంకో గిన్నెలోకి ఇలా తీసుకోవాలి. ఇలా మొత్తం ఇలా ఒక బౌల్లో తీసుకోవాలి. ఆకంతా శుభ్రంగా కడుక్కొని ఇప్పుడైతే దీంట్లో కొన్ని నీళ్ళు ఉంటాయి కదా, ఆ నీళ్ళు అయితే వంపేసుకుందాం.
ఇప్పుడైతే బాండి పొయ్యి మీద పెట్టుకుని సరిపడా నూనె అయితే వేసుకోవాలి. ఈ గ్లాస్తో 1.5 గ్లాస్ అయితే నూనె వేసాను నేను, చిన్న గ్లాసే. నూనె అయితే కాగింది కాబట్టి ముందుగా తాలింపు గింజలు వేసుకోవాలా. తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు. తాలింపు వేగిపోయింది కదా, ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. వేసుకొని కలబెట్టాలి బాగా. ఉప్పు కలిసేట్టు కలబెట్టేసి సిమ్లో పెట్టాలండి. మీకు ఈ తాలింపు అయితే మాత్రం సిమ్లోనే పెట్టాలి, పెద్ద మంట అస్సలు పెట్టకూడదు. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం.
5 నిమిషాల తర్వాత మనం మూత తీసి చూద్దాం ఎలా ఉందో. చూసారు ఎంత నీరు అయితే వచ్చిందో. ఈ నీరంతా ఇనిగిపోవాలి కారం వేసుకోవాలంటే మనం. చాలా టేస్ట్గా ఉంటుందండి అసలు ఈ గోంగూర. మా అబ్బాయికి కానీ మా అమ్మాయికి కానీ మాకు అందరికి ఇష్టమే. మిరపకాయలు కూడా ఎందుకని మిరపకాయలు వేస్తాను అనుకుంటారా, ఈ మిరపకాయలు మన ఈ రసంలో ఉడుకుతాయి కాబట్టి అసలు కారమే ఉండవు. మనము మజ్జిగన్నంలో కానీ పెరుగన్నంలో తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ గోంగూర అసలు చేసుకొని తిన్నారంటే మీరు వదిలిపెట్టరు. అయితే తెల్ల గోంగూర ఒక్కో చోట దొరుకుద్ది, కొంతమందికి అయితే దొరకదు. మాకైతే ఈ మధ్య చాలా రోజులు అవుతున్నాం తీసుకురాక.
ఆకు వస్తే మాత్రం మా తెల్ల గోంగూర వచ్చిందని చెప్పేసి కేకేస్తూ ఉంటుంది. అందుకని అయితే తీసుకున్నాను నేను. సింపుల్గా చేసుకునే గోంగూర పులిహోర తాలింపు అండి ఇది. ఇప్పుడైతే మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఆ నీరంతా ఇనిగిపోవాలి కాబట్టి. ఇప్పుడైతే 5 నిమిషాలు అయిపోయింది కదా, మరి నీరైతే ఇనిగిపోయిందో లేదో చూద్దాం. ఆవిరైతే పడుతుంది, ఆవిరి పడుతుంది. ఇప్పుడు దాంట్లో వచ్చే నీరుతోనే గోంగూర అయితే ఉడికిపోద్దండి. గోంగూర ఉడుకుద్దా లేదని మీకు డౌట్ అవసరం లేదు. గోంగూర దాంట్లో ఊరే నీరుతోనే గోంగూర ఉడికిపోద్ది. కొంచెం ఆ నీరు కూడా ఇనిగిపోతే మనం కారం వేసేసుకోవచ్చు. ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే నీరు ఇనిగిపోయింది కాబట్టి ఇప్పుడు మనం కారం వేసేసుకుందాం. నేనైతే ఒక స్పూన్ కారం వేసాను. మీరు తినేంత మీరు వేసుకోవచ్చు. మీరు తినే దాన్ని బట్టి కారం అయితే వేసుకోవచ్చు అండి. మేము కొంచెం ఎక్కువ వేసుకుంటాం కాబట్టి చెప్తున్నా. 2 కట్టల గోంగూర తీసుకున్నా కానీ కొంచెం కాలేదు. రేటు పెరిగిన తర్వాత కట్టల సైజు అయితే తగ్గించారు. అందుకని ఇంతకుముందు ఒక కట్ట గోంగూరకి ఎంత వచ్చేది, ఇప్పుడు 2 కట్టల గోంగూరకి ఎంత వస్తుంది. ఇలా సిమ్లో పెట్టేసి ఆ కొంచెం నీరు కూడా ఇనిగిపోవాలా. ఇప్పుడు మనం అన్నీ సరిపోయే చూసుకుందాం, ఉప్పు కారం.
ఇప్పుడైతే చూద్దామండి. ఇంకా కొంచెం లైట్గా వాటర్ అయితే అదే దాంట్లో ఊరిన నీరు అయితే ఉంది, ఆ నీరంతా ఇనిగిపోయి నూనె తేలొచ్చేదాకా సిమ్లో పెట్టే ఉడికించుకోవాలండి. ఈ పులిహోర గోంగూరకైతే మాత్రం పెద్ద మంట పెట్టారంటే ఆకులు మాడిపోయి ఒక రకంగా వచ్చేస్తుంది. ఆ సిమ్లో పెడితే మాత్రం బాగా ఆకు అయితే ఉడుకుద్ది, అన్నీ కరెక్ట్గా సరిపోయినండి పులిహోర గోంగూరకైతే మాత్రం. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకసారి ఇలాంటి పులిహోర గోంగూర నేను ఎలా చేస్తాననేది మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.